Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 85. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తన తండ్రి అనిక విషయంలో నలిగిపోతున్న రోషన్కి ఏం చేయాలో అర్థం కాలేదు గత కొన్ని రోజులుగా. అందుకే లక్కీ గురించి పెద్దగా పట్టించుకోలేదు. రోషన్ మాటలకి ఆశ్చర్యంగా అతని వైపు చూసిన లక్కీ, నేనెందుకు మీ పైన కోపం చూపిస్తాను అని నవ్వుతూ అడిగింది, సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ మరి. ఇక కాస్త మెత్తబడిన రోషన్, అది కాదు లాస్య, అంటే మనం ఫ్రెండ్స్ కదా అందుకని అని మెల్లిగా అనేసరికి, అయితే కోపడతారా, ఎవరి పనులు వాళ్ళకుంటాయి, ఎవరి లైఫ్ వాళ్ళది అంటూ తన ఫ్లోలో లక్కీ ముందుకు నడుస్తూ ఉండగా, ఇక చాలు దాగుడు మూతలు, ఈ అమ్మాయికి నా మనసులో మాట చెప్పేయాలి అని రోషన్ అనుకుంటూ లక్కీ ముందుగా వచ్చేసి నిలబడ్డాడు పూర్తిగా. అతను సడన్ గా రావడంతో ఏమైంది అన్నట్లుగా చూసింది. తన నడకకి అడ్డా నిలబడేసరికి 2 అడుగుల దూరంలో ఉన్నాడు అతడు ఆమెకి. చాలా రోజులుగా నీకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇలా చెప్తే ఎలా రియాక్ట్ అవుతావో అనే భయం లోపల ఉంది. బట్ చెప్పకపోతే మన ఇద్దరి మధ్య దూరం ఇలాగే కంటిన్యూ అవుతుంది. అందుకే ఓపెన్ అయిపోతున్నా అన్నాడు రోషన్. నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. అట్లీస్ట్ నీకు అర్థమవుతుందా? ఏం చెప్పాలనుకుంటున్నావు? కన్ఫ్యూజ్గా అడిగింది లక్కీ. చెప్తాను అంటూ తన షర్ట్ లోపల నుంచి ఒక రోజ్ ఫ్లవర్ తీసి వెంటనే ఆమె ముందు నీల్స్పై కూర్చొని, I love you Lasya, I love you so much. నేను ఫస్ట్ టైం ఇలాగే రోడ్డు పైన చూసినప్పుడే పడిపోయాను. అప్పుడు నువ్వు శౌర్య మర్దలని కూడా నాకు తెలీదు. బట్ నువ్వంటే నాకు చాలా ఇష్టం. లైఫ్లో నేను ఒకరిని ఇష్టపడ్డాను అంటే అది మిమ్మల్ని. మీరు చాలా ఇన్నోసెంట్, I know it. మీకు ఇలాంటి ఆలోచన ఎవరి మీద కలగదు. ఇన్ఫ్యాక్ట్ నా మీద కూడా కాదు. అది కూడా నాకు తెలుసు అండ్ అది నా అదృష్టం కూడా. బట్ మీరు నా గురించి ఆలోచించండి. మీరు ఓకే చెప్పేస్తే నేను మా పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత మీ పెద్దవాళ్ళతో మాట్లాడిస్తాను. ఎందుకంటే టైం పెద్దగా లేదు. మనం తొందరగా పెళ్లి చేసుకుందాం అని రోషన్ అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోయింది లక్కీకి. కళ్ళు తేలేసి అతన్ని చూస్తూ ఉండిపోయింది.
Welcome back TV66. చెప్పండి ప్రేమిక్ గారు, దొంగలు ఏ విషయంలో గ్రేట్ అని చాలా సీరియస్గా అడిగింది నవ్య. చాలా విషయాల్లో. మచ్చుకి ఒక విషయం చెప్తాను. ఆలీబాబా 40 మంది దొంగలు ఒక స్టోరీ ఉంది, మీకు తెలిసే ఉంటుంది అన్నాడు. తెలుసు అయితే అంటుంది నవ్య. ఇందులో ఆలీబాబా ఒక్కడే, కానీ దొంగలు మాత్రం 40 మంది ఉన్నారు. దీన్ని బట్టి దొంగలకు ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు తెలిసే ఉంటుంది అన్నాడు ఆ చోరుడు. మరి ఆ 40 మందిని తీసేసి అక్కడ 80 మందిని పెడితే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కుతారా మీరు అని వెటకారంగా అడిగింది నవ్య. లేదు సిస్టర్, మేమెందుకు ఎక్కుతాం? మనమేదో చేసి గిన్నీస్ బుక్లోకి పేరు సంపాదించిన రేపు ఇంకొకడు సేమ్ అదే ఇంకాస్త ఎక్కువ చేసి ఆ పేరును కాస్త బ్రేక్ చేసి వాడి పేరును తెచ్చుకుంటాడు. అదేమైనా గొప్ప అని అడిగాడు. వీడితో వాదించడం వేస్ట్ అని మనసులో అనుకుంటూ, మరి మీరు దేనిలో గొప్ప అది చెప్పండి అంటుంది నవ్య సీరియస్గా అతన్ని చూస్తూ. అందుకే మేడం నేను చెప్పేది పూర్తిగా వినండి. గజ దొంగ అని ఎన్టీఆర్ సినిమా చూశాం, దొంగరాముడు అని ఏఎన్ఆర్ సినిమాని ఆదరించాం. ఆ తర్వాత తరంలో అన్నయ్య చిరంజీవి ఒకటా రెండా దొంగ అన్నాడు, జోబు దొంగ అన్నాడు, అడవి దొంగ, దొంగ మొగుడు, కొండవీటి దొంగలతో ప్రేక్షకుల మనసులని దోచుకొని మంచి దొంగ అనిపించుకోలేదా? అంతెందుకు, మొన్నటికి మొన్న మన జూనియర్ ఎన్టీఆర్ యమ దొంగ అంటే మనం వినలేదా? ఇక బాలీవుడ్ ధూమ్ మూవీలో జాన్ అబ్రహం అయ్యాడు. దానికి సీక్వెల్గా తీసిన ధూమ్ 2లో హృతిక్ రోషన్, ధూమ్ 3లో మిస్టర్ పర్ఫెక్ట్ ఆమిర్ ఖాన్ కూడా దొంగ అయ్యాడు. అదంతా ఎందుకు? టాలీవుడ్ బాలీవుడ్ అని భేదం లేకుండా దేశమంతా కాదు ప్రపంచమంతా తల తిప్పి చూసేలా మన రెబల్ స్టార్ డార్లింగ్ ప్రభాస్ కూడా ఆ మధ్య వచ్చిన సాహోలో కూడా దొంగ క్యారెక్టరే చేసింది మనం చూడలేదా? దొంగ ఇతివృత్తాన్ని తీసుకొని ప్రొడ్యూసర్లు సినిమాలు తీయొచ్చు. ఆ పాత్రలలో మన హీరోలను మనం చూసి సంతోషపడొచ్చు. కానీ దొంగతనాన్ని వృత్తిగా మాత్రం ఎవరు స్వీకరించొద్దు, అంతే కదా? సరే, మీ భాషలోనే రాజులు మహారాజుల గురించి మాట్లాడుకుందాం. అసలు రాజు అనేవాడు ఉంటే మంత్రి, ప్రజలే కాదు మాలాంటి దొంగలు కూడా ఉండాలి. లేకపోతే చరిత్ర ఎప్పుడో చెదలు పట్టేది. మీకు ఒక విషయం తెలుసా? అసలు గొప్ప రాజులు, గొప్ప గొప్ప వీరులు, చరిత్రను సృష్టించిన గొప్ప గొప్ప యోధులు కూడా మంచితనం వల్ల చరిత్రలోకి ఎక్కలేదు. వాళ్ళ ఎదురుగా చెడు అనేది ఉంది కాబట్టే వాళ్ళు మంచి మనుషులయ్యారు. ఎగ్జాంపుల్, చరిత్రలో దేవదాస్ పార్వతి ఎందుకు చరిత్రలో మిగిలిపోయారో మీకు తెలుసా మేడం అని అడిగాడు.
ఎందుకంటే వాళ్ళది గొప్ప ప్రేమ ప్లస్ వాళ్ళు గొప్ప ప్రేమికులు కాబట్టి అని నవ్య అనగానే, కాదు మేడం, ప్రేమదేముంది, ఎవరైనా ప్రేమిస్తారు. ఇప్పుడు నేను కూడా ప్రేమించడం లేదా మేడం? కాకపోతే అక్కడ వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళు దేవదాస్ పార్వతిని విడదీశారు. అలా విడదీసిన వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యారు కాబట్టే దేవదాస్ పార్వతి చరిత్రకు ఎక్కారు. లేకపోతే మన ఇరుగు పొరుగు వాళ్ళలాగే దేవదాస్ పార్వతి కూడా కాలగర్భంలో కలిసిపోయేవారు. వాళ్ళ పేర్లు కూడా ఎవరికీ గుర్తుండేది కాదు. వాళ్ళని చెడ్డవాళ్ళు విడదీశారు కాబట్టే వాళ్ళు చరిత్రలో మిగిలిపోయారు. విడదీయడం అంటే చెడు మేడం. అక్కడ ప్రేమ అనేది మంచి, మంచి పైన చెడు గెలిచింది కాబట్టే వాళ్ళు చరిత్రలో ఉండగలిగారు. ఇప్పటికీ ఎంతోమంది పార్వతీ దేవదాసులా పుడుతూనే ఉన్నారు, ప్రేమించుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళు చరిత్రలో మిగిలారా? అదంతా ఎందుకు? బ్లాక్ అండ్ వైట్ తరంలో మరో చరిత్ర అనే సినిమా ఇప్పటికీ రీ రిలీజ్ అయితే 100 రోజులు ఆడుతుంది. అంటే క్లైమాక్స్లో హీరో హీరోయిన్ విడిపోవడం వల్ల ఆ సినిమా సక్సెస్ అయింది. ఎందుకంటే అని అతను అనగానే అర్థమైంది, విలన్ చెడ్డవాడు కాబట్టి ఆ సినిమా మరో చరిత్ర అయ్యింది, అంతే కదా అంది నవ్య అసహన. ఎగ్జాక్ట్లీ మేడం, మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అన్నాడు హెల్మెట్. ఇతనితో వితండవాదాన్ని మళ్ళీ మనం కంటిన్యూ చేస్తూ మీ ముందుకు వస్తాం, అప్పటి వరకు స్మాల్ బ్రేక్ అంటూ కెమెరాకి చెప్పి తన మైక్ తీసి విసిరి కొట్టి పక్కకు వచ్చేసింది నవ్య. మళ్ళీ ఏమైందే అడిగింది అసిస్టెంట్ డైరెక్టర్ పాప. ఏం చెయ్యాలి, ఇష్టం లేని ప్రోగ్రాం చేపిస్తున్నారు అందరూ కలిసి నాతో, నాకు చాలా చిరాకుగా ఉండదా అంటుంది కోపంగా నవ్య. అప్పుడే మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చి నవ్య నవ్య బ్రేకింగ్ న్యూస్ అన్నాడు. అబ్బా ఇప్పుడే కదండి బ్రేక్ ఇచ్చాను, మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ ఏంటి అని చికాకుగా అడుగుతుంది నవ్య. అదే అమ్మా, ఆ ప్రేమికుడు నీ కలవడానికి విరహ ప్రేమికురాళ్ళు ఒకటే కాల్స్ అని అసలు విషయం చెప్పాడు. అమ్మని అమ్మ, మొత్తానికి బొయ్యారంలోంచి ఈ పందికొక్కు కోసం ఒక లేడీ పందికొక్కు పిల్ల బయటికి రాబోతుందన్నమాట అని హ్యాపీగా అంటూ శౌర్యకి కాల్ చేశాడు కౌశిక్. ఆ మాట విని నవ్య కూడా షాక్ అయిపోయింది. బాబోయ్, వీడేంటి నాకు ఇలా ప్రపోజ్ చేస్తున్నాడు, వీటి గురించి నేను ఎప్పుడూ పెద్దగా ఆలోచించలేదు, లవ్ అంటున్నాడేంటి అని లక్కీ మనసులో అనుకుంటూ, చూడు రోషన్, నేను ఎప్పుడూ నీ గురించి అలా ఆలోచించలేదు అంటుంది. ఆలోచించలేదు నాకు కూడా తెలుసు, బట్ ఇప్పుడు ఆలోచించొచ్చు కదా అన్నాడు అలాగే కింద కూర్చొని రోషన్.
అలా కాదు, నువ్వు ఫస్ట్ పైకి లే, ఇదేమైనా బాగుందా? మీ చెల్లెలేమో మా బావని ఇష్టపడింది, నువ్వేమో నాకు ప్రపోజ్ చేస్తున్నావు. మీ చెల్లెలు మా బావని ఇష్టపడితే నేను నీకు ఏమవుతానో తెలుసా? నువ్వు ఆలోచిస్తున్నావా అని అమాయకంగా అడిగింది లక్కీ. నిజానికి తనకి అలా కంపేర్ చేసుకోవడం అంటేనే చాలా కష్టంగా ఉంది. ప్లస్ రోషన్ తనకి ప్రపోజ్ చేయడం ఇంకా చాలా కోపం వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుంది లక్కీ. అసలు శౌర్య విషయంలో తనకి చాలా టెన్షన్ తీసుకుంటుంది. ఇన్ని రోజులు అనికతో ప్రాబ్లం అనుకుంది. తను వెళ్ళిపోయాక అదే ప్లేస్లో తండ్రి వచ్చి కూర్చున్నాడు. ఎప్పుడు ఊరికి రమ్మంటాడో తెలీదు అని తను టెన్షన్లో కొట్టుకుపోతుంటే దానికి తోడు పాపం బావ సస్పెండ్లో ఉన్నాడు. అది చాలన్నట్టు ఈ మధ్య మీడియాలో శౌర్య గురించి రోజుకొక స్టోరీ నడుస్తుంది. ఒకరు లేకపోతే ఒకరు తనకి కాల్ చేసి చెప్పడం, బాధపడుతున్నట్టు నటించడం, ఇది నిజమా అని ఆరా తీయడం కామన్గా అయిపోతుంది. దీని నుంచి ఎలా బయటపడాలా అని లక్కీ టెన్షన్ తీసుకుంటుంటే ఇక పువ్వు తీసుకొని ఇతను కూడా వచ్చేశాడు. ఎవ్వరూ లోకంలో లేనట్లుగా. అందులోనూ అనిక వాళ్ళ బ్రదర్ వచ్చి నాకు ప్రపోజ్ చేస్తున్నాడు. పోనీ లైఫ్లో ఎప్పటికైనా అట్లీస్ట్ ఇది ఒక స్వీట్ మెమరీగా పడుంటుంది అంటే అది లేదు. ఈ ప్రపోజల్ గుర్తుకు చేసుకున్నప్పుడల్లా ఆ అనిక రాక్షసి కళ్ళ ముందు కనిపిస్తుంది. నా దరిద్రం కాకపోతే వీడే రావాలా నాకు ప్రపోజ్ చేయడానికి? అసలు అనిక మీద కోపమే తగ్గలేదు, దానికి తోడు వీడు తయారయ్యాడు అని మనసులో లక్కీ తిట్టిన తిట్టు తిట్టుకోకుండా తిట్టుకుంటూ, ఏంటి నీకు అర్థమవుతుందా? అది కాక నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఏదో ఫ్రెండ్గా మాట్లాడాను అంతే అని మరొకసారి అంటుంది లక్కీ చాలా కోపంగా. ఓకే, అదా నీ ప్రాబ్లం, బట్ అది నా ప్రాబ్లం కాదు అని రోషన్ ఏదో చెప్పబోతే అతని మాట వినిపించుకోకుండా లక్కీ, అనికా నువ్వు అన్న చెల్లెళ్ళు, మీ సిస్టర్ మా బావని ప్రేమించింది, అది ఎలాగో పాసిబుల్ కాదు, మా బావకి అలాంటి ఆలోచన లేదు, బట్ అది వేరే విషయం, కానీ మీరు ఇప్పుడు నాకు ప్రపోజ్ చేయడం తప్పు. మీ చెల్లి ప్రకారం ఆలోచిస్తే ఆ లెక్క నా వరుసకు నేను కూడా నీకు చెల్లెల్నే అవుతాను, అర్థమవుతుందా? నాకు ఇలా ప్రపోజ్ చేయడం చాలా తప్పు, పాపం కూడా అంటుంది లక్కీ అతనికి ఎలాగైనా నచ్చజెప్పడానికి ట్రై చేస్తూ. Okay, I understand your feeling. మీ పద్ధతి ప్రకారం అన్నా చెల్లెళ్ళ పిల్లలు అంటే నువ్వు శౌర్య బావ మరదళ్ళు అవుతారేమో, కానీ మా పద్ధతి ప్రకారం అలా కాదు. అన్నా చెల్లెళ్ళ పిల్లలు కూడా అక్క తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళే అవుతారు.
మీరు కూడా అంతే అన్నాడు రోషన్. అతని మాటకి పిచ్చి కోపం వచ్చింది లక్కీ. నీకు పిచ్చా? అంత నాన్సెన్స్ మాట్లాడుతున్నావు? నీ అవసరం కోసం వరుసలు ఎలాగైనా మార్చేస్తావా అని కోపంగా అడిగింది లక్కీ ఈసారి. అయ్యో లాస్య, నేను మార్చలేదు. నేను చెప్పేది పూర్తిగా విను, ఆ తర్వాత నన్ను తిట్టు, ఓకేనా? అసలు మ్యాటర్ ఏంటంటే మా మమ్మీ డాడీది లవ్ మ్యారేజ్. మా మమ్మీ వాళ్ళది గుజరాత్, ఒక మార్వాడి ఫ్యామిలీ నుంచి వచ్చింది ఆమె అన్నాడు రోషన్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.